అరటి పండుకు కూడా జన్మరహస్యం ఉందా అంటే అవుననే చెప్పాలి. పూర్వం దుర్వాస మహర్షి తన భార్య అయిన కదలితో కలిసి ఒక పర్ణశాలలో నివసిస్తూ ఉండేవారు. చిన్నతనం నుండే దుర్వాస మహర్షికి చాలా కోపం ఎక్కువ. అందువల్ల అతని భార్య కదలి నిరంతరం ఎంతో జాగ్రత్తగా ఆయన కోపానికి గురి కాకుండా చాలా జాగ్రత్తగా ఉండేవారు. ఒకరోజు సాయం సంధ్యా సమయంలో దుర్వాస మహర్షి అలసటతో తన పర్ణశాల బయటికి వచ్చి ఒక అరుగు మీద నడుం వాల్చారు. వెంటనే గాఢ నిద్రలోకి వెళ్ళిపోయారు. ఆయన అర్ధాంగి అయిన కదలి తను నిద్రలేస్తాడని చాలాసేపు వేచి చూసింది. సాయం సంధ్యా వేళ దాటిపోతుందన్న భయంతో తనని నిద్రలేపడం తన కర్తవ్యంగా భావించి ఆదమర్చి నిద్రపోతున్న దుర్వాస మహర్షిని తట్టి నిద్రలేపుతుంది. నిద్రాభంగం అయినందున పరమ కోపిష్టి అయిన దుర్వాస మహర్షి పట్టలేనంత కోపంతో కళ్ళు తెరిచి కదలిని కోపంగా చూశారు.